ఆంధ్రప్రదేశ్ మరో గుడ్ న్యూస్, ఏపీ మీదుగా bullet రైలు పరుగులు తీయనుంది. చెన్నై మైసూరు మధ్య ప్రతిపాదించిన ఈ bullet train ప్రాజెక్టు ఏపీలోని చిత్తూరు జిల్లా గుండా వెళ్లనుంది. బంగారుపాలెం పలమనేరు మీదుగా దాదాపు డెబ్బై ఏడు కిలోమీటర్ల bullet రైలు మార్గం ఏపీ గుండా ప్రతిపాదించారు. ఏపీలో నలభై ఒక్క గ్రామాల్లో భూ సర్వేతో పాటు శిలాఫలకాలు ఏర్పాటు చేయనున్నారు. దాదాపు ఏపీలోని ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది రైతుల నుంచి భూసేకరణ ప్రారంభమైంది. చిత్తూరు జిల్లా పలమనేరు సమీపంలోనే రామాపురం దగ్గర ఓ స్టేషన్ను సైతం ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఉంది. చిత్తూరు జిల్లా పలమనేరు మండలంలోని జల్లిపేట, గోర్మాయ, మొరం, కొలమాసనపల్లె, పలమనేరు, బెంగరంగుంట, సముద్రపల్లె వంటి ఊరుల్లో భూసేకరణ చేస్తున్నారు. బైరెడ్డిపల్లె మండలంలో కంబంపల్లె, సెట్టుపల్లె, బేలుపల్లె, ఆలపల్లె, లక్కన్నపల్లె ఊరుల్లో కూడా భూసేకరణ, లైన్ అలైన్మెంట్ పనులు చేపట్టారు. ఈ మేరకు ప్రాజెక్టు కోసం సర్వే, భూసేకరణ మొదలుపెట్టారని చెబుతున్నారు అధికారులు. దేశంలో bullet రైలు వ్యవస్థను తీసుకొచ్చేందుకు కేంద్రం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే ముంబై, అహ్మదాబాద్ కారిడార్లో పనులు ఫైనల్ స్టేజ్కు చేరుకున్నాయి. మూడు వందల కిలోమీటర్లు వయాడక్ట్ పనులు పూర్తయ్యాయి. ఇది అందుబాటులోకి వస్తే దేశంలోనే మొట్టమొదటి bullet రైలు మార్గం కానుంది. ఇక ఢిల్లీ వారణాసి, ఢిల్లీ అహ్మదాబాద్, ముంబై నాగపూర్, ముంబై హైదరాబాద్, వారణాసి హౌరా కారిడార్లోని bullet train తీసుకురావాలన్న ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ కారిడార్లు పూర్తయితే దేశంలోని ప్రధాన నగరాల మధ్య వేగవంతమైన మరియు సౌకర్యవంతమైన ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వస్తుంది. దీనివల్ల ఆర్థిక అభివృద్ధికి మరియు ప్రాంతీయ అనుసంధానికి ఎంతో దోహదపడుతుంది.